మన రక్షకుడును ప్రియకుమారుడునైనటువంటి నజరేయుడైన యేసు నామమున మీ అందరి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ఉదయకాల సమయంలో ఈ రీతిగా కలుసుకున్నటను బట్టి ప్రభువారిని నేను ఎంతగానో స్తుతిస్తూ ఉంటున్నాను. ఉదయకాల సమయంలో సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచన భాగం మనము చదువుకుందాం. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉంటున్నట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. ఇది దావీదు యొక్క ప్రార్థన. అనగా కుటుంబ ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమై ఉంటున్నది. వ్యక్తిగత ప్రార్థన ప్రాముఖ్యమే, అదే రీతిగా కుటుంబ ప్రార్థన, కుటుంబ వ్యవస్థను దేవుడు ఏర్పరిచాడు. కాబట్టి ఆ కుటుంబ వ్యవస్థలో జీవిస్తున్నటువంటి మనము మరి అదే రీతిగా మరి గృహ యజమానులుగా, కుటుంబ యజమానురాలుగా ఉంటున్నటువంటి మనము మన కుటుంబాల గురించి మనము ప్రార్థించవలసినటువంటి వారమై ఉంటున్నాం. దావీదు ప్రార్థిస్తున్నాడు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. మన కుటుంబాలు కూడా ఆశీర్వదింపబడుటకు, మన కుటుంబాలు దీవింపబడుటకు, మన కుటుంబాలు మరి దేవుని యొక్క కృపలో బలపరచబడుటకు ప్రార్థన ఎంతో మనకి ప్రాముఖ్యమై ఉంటున్నది. అనగా ప్రార్థన సమస్తమును మార్చును. అనగా మన కుటుంబంలో ఉన్నటువంటి అవిధేయతమైనటువంటి క్రియలు కానివ్వండి, దేవునికి ఆయాసకరమైనటువంటి క్రియలు కానివ్వండి, తొట్టిల్లుతున్నటువంటి పరిస్థితులలో ఉన్నప్పుడు ప్రార్థన సమస్తమును చక్కపరిచి దేవుని కృపలో మనలను నిలవబెడుతుంది. కాబట్టి కుటుంబ ప్రార్థన ప్రాముఖ్యమై ఉంటున్నది. అయితే సామెతలు గ్రంథములో మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనము చదువుకున్నట్లయితే వాక్యం ఈ రీతిగా సెలవిస్తున్నది.
సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనములు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయనకు అధికారము ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. కాబట్టి మన స్వబుద్ధిని ఆధారము చేసుకొనక దేవుని యందు పూర్ణ హృదయముతో నమ్మికయుంచి మన ప్రవర్తన అంతటిలో, మన కుటుంబ ప్రవర్తన అంతయు, అనగా మన కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు మరి దేవుని యొక్క అధికారములో జీవించేటట్లుగా మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. అప్పుడు ఆయన మరి త్రోవలను సరళము చేయు దేవుడై ఉన్నాడు. అనగా ప్రార్థించుట ద్వారా, అనగా మన స్వబుద్ధిని మనం ఆధారము చేసుకొనక పూర్ణ హృదయముతో దేవుని యందు నమ్మిక ఉంచి మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆయన మరి మన ప్రవర్తనను మార్చేటట్లు, మనము దేవుని యొక్క చిత్తానుసారమైనటువంటి ప్రవర్తనలో నడిచేటువంటి జ్ఞానముతో ఆయన మనలను నింపి నడిపించువాడై ఉన్నాడు. కాబట్టి కుటుంబము విషయంలో మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. నేటి దినాలలో అనేక కుటుంబాలు దేవుని యందు భయభక్తులు లేక లోకానుసారముగా వారు జీవిస్తూ ఉంటున్నారు, ముందుకు సాగుతున్నారు, వాటిని ఎక్కువగా ఇష్టపడుతున్నారు. లోకంలో ఉన్నటువంటి పద్ధతులను అనుసరించడానికి, ఆ రీతిగా పాటించడానికి ముందుకు సాగుతూ ఉన్నారు. అయితే తల్లిదండ్రులముగా వారి విషయంలో ప్రార్థించాల్సినటువంటి బాధ్యత మనదై ఉంటున్నది. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము కుటుంబం విషయంలో ప్రార్థించవలసినటువంటి వారమై ఉంటున్న సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము, సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ముప్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు గల వచనాలు మనము చదివినట్లయితే, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించును గాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయును గాక. అట్లు వారు ఇశ్రాయేలీయుల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. ఇశ్రాయేలీయుల మీద ఆ రీతిగా నా యొక్క నామమును నేను నా యొక్క నామమును మీరు ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించుదనని వాక్యం సెలవిస్తున్నది. అనగా మన పిల్లల నిమిత్తము మనము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క నామమున ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రార్థించుటతో ప్రార్థించుట వలన దేవుడు తన యొక్క కృపను మన యొక్క కుటుంబం ఎడల ఆయన కుమ్మరించువాడై ఉన్నాడు. చూడండి, దేవుడు ఆశీర్వదించేటట్లుగా ఇరవై నాలుగో వచనంలో యెహోవా నిన్ను ఆశీర్వదించి, అనగా దేవుని యొక్క ఆశీర్వాదము, అదే రీతిగా నిన్ను కాపాడునుగాక, దేవుని యొక్క కాపుదల ఆశీర్వాదము, బ్లెస్సింగ్స్, అదే రీతిగా కాపుదల. ఇరవై ఐదవ వచనములో యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి, సన్నిధి కాంతి, సన్నిధి ఎంతో ప్రాముఖ్యమై ఉంటున్నది. ఆ సన్నిధిని మన మీద ప్రకాశింపచేయు దేవుడై ఉన్నాడు. ఎప్పుడైతే మనము ఆయనను మనము అడుగుతామో, ఎప్పుడైతే మనం ఆ రీతిగా ప్రార్థన చేస్తామో, ఆయన ఆశీర్వదించు దేవుడై ఉన్నాడు, కాపాడు దేవుడై ఉన్నాడు, తన సన్నిధి కాంతిని మన మీద ప్రకాశింపజేయు దేవుడై ఉన్నాడు. ఇరవై ఆరో వచనంలో తన సన్నిధి కాంతి ఉదయింపజేసి సమాధానమును దేవుడు, అనగా మన కుటుంబానికి దేవుడు సమాధానమును అనుగ్రహించువాడై ఉన్నాడు. కాబట్టి మనము ప్రార్థనలో అట్టి కృపను పొందుకునేటట్లుగా దేవుని యొక్క దీవెన, కాపుదల, సన్నిధి కాంతి ఉదయించుట విషయములో, సమాధానం విషయములో మనము ప్రార్థించవలసినటువంటి వారు. అనగా కుటుంబంలో శాంతి సమాధానము విషయములో, కుటుంబంలో కాపుదల విషయములో, కుటుంబం యొక్క ఆశీర్వాద విషయములో మనం ఈ రీతిగా ప్రార్థించవలసినటువంటి వారమై ఉంటున్నాం. రెండవదిగా చూసినట్లయితే యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము, యెషయా గ్రంథము నలభైవ అధ్యాయములో ఇరవై ఎనిమిదవ వచన భాగము నుంచి ముప్పై ఒకటి వచన భాగము మనము పరిశీలన చేసినట్లయితే వాక్యం ఈ రీతిగా సెలవిస్తున్నది. నీకు తెలియలేదా, నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, అనగా ఆయన నిత్యము నిలిచి ఉండే దేవుడు.
అనగా ఒకానొక దినమున ఈ భూమి, ఆకాశము, సూర్యచంద్ర నక్షత్రములు సమస్తము కూడా ఒకానొక దినమున అవన్నీ కూడా నాశనమైపోతూ ఉంటున్నవి. నిరంతరము నిలిచేది ఆయన మాట. ఆయన నిత్యుడైనటువంటి దేవుడు, నిరంతరము నిలిచే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆ నిత్యుడైనటువంటి దేవుడు ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. అయితే సొమ్మసిల్లినటువంటి వారికి బలములు ఇచ్చే దేవుడు ఆయనే. మన కుటుంబంలో కుటుంబస్తులు ఒకవేళ సొమ్మసిల్లినటువంటి పరిస్థితులలో ఉన్నట్లయితే వారికి బలమునిచ్చు దేవుడు ఆయన అంటున్నాడు. శక్తిహీనులకు అనగా విశ్వాస జీవితంలో తగినటువంటి శక్తి లేక జీవిస్తున్నటువంటి వారికి ఆయన శక్తిని అనుగ్రహించి బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. చూడండి, బాలురు సొమ్మసిల్లుదురు, అలయదురు, యవనస్తులు తప్పక తొట్టిల్లుదు. అయితే యెహోవా కొరకు ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో వారి నూతన బలము పొందుదురు. అనగా మన కుటుంబము నూతన బలము పొందుటకు ఒకవేళ సొమ్మసిల్లినటువంటి పరిస్థితుల్లో ఉంటే ఆయన బలమును అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. అదే రీతిగా శక్తిని అనుగ్రహించు దేవుడై ఉన్నాడు, బలాభివృద్ధిని కలుగజేయు దేవుడై ఉన్నాడు. కాబట్టి మనము ఆయనను ప్రార్థించవలసినటువంటి వారమై ఉంటున్నాం. దేవుని బిడ్డలారా, ఈ రీతిగా ప్రార్థించుటతో దేవుడు మన కుటుంబాన్ని బలపరచు దేవుడై ఉన్నాడు. ఆయన మన కుటుంబానికి విశ్వాస జీవితంలో తగినటువంటి బలమును ఆయన మనకు అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. అట్టి వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు అని వాక్యము సెలవిస్తున్నది. కాబట్టి నీ ఆశీర్వాదము నొందినటువంటి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక అని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. మనము కూడా ఇదే రీతిగా కుటుంబమును బలపరచుట విషయంలో, కుటుంబం యొక్క కాపుదల విషయములో, కుటుంబం యొక్క ఐక్యత విషయములో, కుటుంబం అంతా కలిసి జీవించేటట్లుగా, కుటుంబం అందరూ కలిసి కుటుంబ ప్రార్థనలో ఏకీభవించేటట్లుగా చూడండి, ఒక ఐక్యత. అదే రీతిగా కుటుంబములో సమాధానం విషయములో మనము ప్రార్థించవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఆ రీతిగా మనము కుటుంబ ప్రార్థనలలో, లేకపోతే మన ఉదయకాల ప్రార్థనలో మన కుటుంబం గురించి మనము ప్రార్థన చేద్దాం. మన కుటుంబము బలపరిచేటట్లుగా, మన కుటుంబము దేవుని యొక్క శక్తిని పొందుకునేటట్లుగా, మన కుటుంబము దేవుని యొక్క ఆదరణను పొందుకునేటట్లుగా, మన కుటుంబము విశ్వాస జీవితంలో నిరీక్షణతో ముందుకు సాగేటట్లుగా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క నూతన దినములో నూతన బలమును పొందుకునేటట్లుగా, నూతన ఉత్సాహంతో ముందుకు సాగేటట్లుగా నూతనంగా ప్రభువును మనము ఎదుర్కొందాం, సంధిద్దాం. ఆ రీతిగా నూతనంగా బలపరచబడి దేవునిని ఈ దినమంతటిలో స్తుతిద్దాం. అట్టి కృపతో దేవుడు మనల్ని నింపి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కొందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో ప్రభా మరి కుటుంబ ప్రార్థన ప్రాముఖ్యమై ఉంటున్నది ప్రభా. కుటుంబ విషయం ప్రభా మరి వ్యక్తిగతముగా గృహ యజమానులముగా మరి అదే రీతిగా ప్రార్థించుటకు నీ కృపతో నింపి నడిపించండి. ఆ రీతిగా ప్రభా మమ్మల్ని మా కుటుంబాలను కాపాడండి, ఆశీర్వదించండి, బలపరచండి, నడిపించండి ప్రభా. శక్తితో నింపమని ప్రార్థిస్తుంటున్నాం. నీ ఆదరణను అనుగ్రహించండి. నూతనంగా ప్రభా మీరిచ్చినటువంటి ఈ దినములో ప్రభా అటు దీవెనలు మేము పొందుకొని నూతనంగా ప్రభా ముందుకు కొనసాగించకు నీ కృపతో నింపి నడిపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.